హాయ్ ఫ్రెండ్స్, కొందరు జాతకాలను నమ్మేవారుంటారు. ఇక మరికొందరు నమ్మని వారు కూడా ఉంటారు. ఏది జరిగినా జాతకానికి ముడివేసే ప్రజలు కూడా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధమైన జాతకాన్ని విశ్వసిస్తూ ఉంటారు. అయితే కొందరు జ్యోతిష్యులు చేతిలో రేఖలు చూసి జాతకం చెప్తుంటారు. ఇక మన చేతిలో ఎన్నో గీతలు ఉంటాయి. ఆ గీతలను బట్టి జాతకం చెప్తుంటారు. మరి మీరెప్పుడైనా జాతకం చూపించుకున్నారా? ఒకసారి మీ చేతిని మీరు చూసుకోండి. ఇప్పుడు నేను మీ జాతకం చెప్పబోతున్నాను. ఇక అరిచేతిలో చాలా మందికి రేఖలు, గీతలు ఉంటాయి. అందులో కొందరికి మాత్రం ఈ ఫోటోలో చూపించిన విధంగా M అనే అక్షరం గల ఆకారం కనిపిస్తుంది. ఇక ఈ రేఖలు దేనికి సంకేతం, దీని అర్థం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మీకు ఇలా M అనే అక్షరం ఉందో లేదో ఒకసారి చూసుకోండి. Life line, head line, heart line వల్ల ఈ M అనే సింబల్ ఏర్పడుతుంది. లైఫ్ లైన్ మణికట్టు నుంచి పైకి ఉంటే హెడ్ లైన్ దాటి హార్ట్ లైన్ కు చేరుతుంది. ఇక జీవిత రేఖ, తలరేఖ, హృదయ రేఖలతో వాలుగా ఉంటూ M సింబల్ కనిపిస్తుంది. ఈ సింబల్ డబ్బు, ప్రేమ, అదృష్టాన్ని సూచిస్తుందంటూ పండితులు చెప్తున్నారు. ఇక వీరికి ఉన్నతమైన లక్ష్యాలు ఉంటాయట. కన్న కలలను సాకారం చేసుకోవడానికి ఎక్కువ కృషి చేస్తుంటారు. అనుకోవాలే కానీ ఖచ్చితంగా అది నెరవేరే వరకు కష్టపడుతూనే ఉంటారట. ఇక అదేవిధంగా గుర్తింపును కూడా సాధిస్తారట. అయితే వీరు 40 సంవత్సరాల లోపే పేరు ప్రతిష్టలు పొందేలా చాలా కృషి చేస్తారట. ఇక వీళ్ళు ఒక విధంగా సూపర్ అని చెప్పాలి. ఎలాంటి వసతులు లేకున్నా, సపోర్ట్ లేకున్నా వీరు the best అనిపించుకుంటారట. 4-5 తరాలకు సరిపోయే విధంగా కూడా సంపాదిస్తారని తెలుస్తుంది. ఇక కొందరు ఏకంగా మిలియనీర్స్గా ఎదుగుతారు. వీరు ఉత్సాహంతో, కరుణ, సృజనాత్మకంగా సమస్యలను పరిష్కరించుకుంటారు. ఒక పని అప్పగిస్తే చాలు, అవి ఇట్టే పూర్తవుతాయి. మరి మీలో కూడా ఈ M అనే సింబల్ ఉందా? ఉంటే పైన చెప్పినవన్నీ మీకు కూడా వర్తిస్తాయి. ఇక మీ చేతిలో ఈ M అనే అక్షరం ఉందా లేదా అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.